Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియోలో గోంగూర చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తూ ఉన్నాము, చూసేసేయండి. దానికోసం ముందుగా అయితే ఇక్కడ కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ అనేది వేసుకుంటూ ఉన్నాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు అండ్ గ్రీన్ చిల్లీ ఇవి రెండు వేసి ఫస్ట్ అయితే ఫ్రై చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ అయితే ఆనియన్ కూడా వేసేసి ఫ్రై చేస్తూ ఉన్నామండి. ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గడం కోసం ఇక్కడ సాల్ట్ వేస్తూ ఉన్నాము. కొద్దిగా 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యూజ్ చేస్తూ ఉన్నాము. అది కూడా వేసుకొని ఆనియన్ మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. అప్పటి వరకు బాగా ఫ్రై చేసుకుందాము. అండ్ ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఆల్మోస్ట్ 2 టేబుల్ స్పూన్ వరకు యూజ్ చేసామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి, మాడిపోకుండా. నెక్స్ట్ అయితే అది కూడా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ యాడ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ జస్ట్ ఓన్లీ ఒక్క టమాటో మాత్రమే తీసుకున్నామండి, ఎందుకంటే గోంగూర యాడ్ చేస్తున్నాం కదా, మరీ పుల్లగా అయిపోతుంది అనేసి జస్ట్ ఒక చిన్న టమాటో కట్ చేసి యాడ్ చేసాము. టమాటో కూడా మొత్తం అంతా సాఫ్ట్గా అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ తగ్గించుకోండి, మాడిపోకుండా ఉంటుంది. టమాటో కొంచెం ఫ్రై అవ్వగానే నెక్స్ట్ అయితే పసుపు యాడ్ చేస్తూ ఉన్నాము. దాని తర్వాత రుచికి తగినంత కారము, అలాగే దీంతోపాటు కొద్దిగా ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తూ ఉన్నామండి. ఇది హోమ్ మేడ్ ధనియా పౌడర్. ధనియా పౌడర్ వేసిన తర్వాత కొద్దిగా కోకోనట్ పౌడర్ కూడా వేస్తూ ఉన్నామండి. డ్రై కోకోనట్ని ఇట్లా పౌడర్ లాగా చేసి యూజ్ చేస్తూ ఉన్నాము. ఈ మసాలాలన్నీ వేసేటప్పుడు ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి, లేదు అంటే మొత్తం అడుగంటేసి మాడిపోయిన వాసన వస్తుంది. సో కేర్ఫుల్గా మసాలాలు వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది తగ్గించుకొని వంట చేయండి. ఇలా అన్ని మసాలాలు వేసుకొని ఆల్మోస్ట్ ఒక 3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటున్నాము. దాని తర్వాత ముందుగానే మనము చికెన్ని కడిగేసి సాల్ట్ వాటర్లో సోక్ చేసి పెట్టామండి. ఇప్పుడు అది యాడ్ చేస్తూ ఉన్నాము. మేము ఇక్కడ 1 kg చికెన్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. చికెన్ మొత్తం యాడ్ చేసుకొని మనం వేసిన మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా మిక్స్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ మొత్తం అంతా బాగా కలుపుకొని ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసేయాలి. చికెన్లోని వాటర్ అంతా ఊరుతుంది. సో అప్పుడు నీచు వాసన అనేది పోతుంది, చికెన్ కూడా తొందరగా కుక్ అవుతుంది. సో మొత్తం తిప్పేసి మూత పెట్టి ఉడికిస్తూ ఉన్నాము. అండ్ ఇటువైపు వచ్చేసి ఒక మీడియం సైజు గోంగూర కట్టను తీసుకుని అది మొత్తం వలిచేసి నీట్గా వాటర్ తోటి మట్టి లేకుండా క్లీన్ చేసి పెట్టాను. అండ్ దాని తర్వాత మా వారు ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసేసి దీన్ని ఉడికిస్తూ ఉన్నారు.
ఇలా మొత్తం ఉడికిచ్చేసుకొని అది మొత్తం చల్లగా అయిన తర్వాత పేస్ట్ లాగా చేస్తూ ఉన్నాను. ఇక్కడ గోంగూరను పేస్ట్ చేసైనా వేసుకోవచ్చు, లేదు అంటే మీకు ఇష్టమైతే అట్లా కూడా వేసేసుకోండి, బాగానే ఉంటుంది, టేస్ట్లో ఏం వేరియేషన్ ఉండదు. ఎక్కువైతే వేసుకోవద్దండి, 1 కేజీకి ఒక మీడియం సైజ్ కట్ అయితే సరిపోతుంది. ఇలా మొత్తం పేస్ట్ చేసి పక్కన ఉంచేసుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ అయితే చికెన్ని ఒక కలబెడుతూ ఉండాలి మధ్య మధ్యలో, లేదంటే అడుగంటేస్తుంది. సో ఇలా ఆల్మోస్ట్ ఒక 50% కుక్ అయిన తర్వాత చికెన్ని సో మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని నెక్స్ట్ అయితే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి గోంగూరని యాడ్ చేస్తూ ఉన్నాము ఇక్కడ మేము. గుర్తుంచుకోండి, చికెన్ ఆల్మోస్ట్ 50% పైగానే కుక్ అయిన తర్వాతనే గోంగూర అనేది యాడ్ చేస్తూ ఉన్నాము, లేదంటే చికెన్ ఉడకడానికి చాలా టైం పడుతుంది. సో ఆల్మోస్ట్ 50 to 60% chicken ఉడికిన తర్వాతనే ఈ గోంగూర పేస్ట్ అనేది యాడ్ చేయండి. మొత్తం పేస్ట్ అంతా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఉన్నారు. ఈ పేస్ట్ మొత్తం చికెన్ పీసెస్కి పట్టేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. చికెన్ అయితే బాగా ఉడికిపోయి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ టైంలో మనం ఇందులోకి మసాలాలు అనేటివి యాడ్ చేస్తూ ఉన్నాము. చికెన్ అయితే ఉడికిపోవచ్చింది ఆల్మోస్ట్. ఇప్పుడు అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు garam masala and 1.5 table spoon వరకు చికెన్ మసాలా, ఇవి రెండు యాడ్ చేస్తూ ఉన్నారు. ఈ మసాలాలు యాడ్ చేసుకొని బాగా అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి అరౌండ్ ఒక 10 మినిట్స్ వరకు మళ్ళీ కుక్ చేసుకోవాలండి లో ఫ్లేమ్లోనే. ఇప్పుడు ఒకసారి కూర మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఉప్పు కారాలు అనేటివి చెక్ చేసుకోండి. ఒకవేళ తక్కువ పడితే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. మాకైతే కొంచెం సాల్ట్ తక్కువైంది, సో ఇప్పుడు యాడ్ చేస్తూ ఉన్నాము. అది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు గోంగూర చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే అండి. చపాతీ లేకైనా రైస్ లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరందరూ కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంతే అండి వాళ్ళ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం please do subscribe. Thank you for watching. See you in the next video. Bye bye.